ములుగు నియోజకవర్గంలోని బీజేపీ పార్టీలో గతంలో కంటే ఇప్పుడు ముందుకు తీసుకెళ్తున్నానని జిల్లా అధ్యక్షుడు సిరికొండ బలరాం తెలిపారు. జిల్లాలో సభ్యత్వ నమోదు చేపట్టిన 20,000 నుంచి 26,000 వరకు సభ్యత్వ నమోదు పెరిగిందని జిల్లా అధ్యక్షుడు సిరికొండ బలరాం తెలిపారు. నరేంద్ర మోడీ చేపట్టిన సంక్షేమ పథకాలు మారుమూల గ్రామానికి అందాయని, కరోనా నుండి మొదలుకొని ఇప్పటి వరకు ఉచిత రేషన్ బియ్యం అందిస్తున్న రాని ఇప్పుడు ప్రజల్లో బీజేపీ పార్టీ అందించే సంక్షేమ పథకాలు ప్రతి ఇంటికి చేరాయని, అంతేకాకుండా ప్రతి గ్రామంలో సీసీ రోడ్లు, వికసిత్ భారత్, రైతుల కోసం అనేక సంస్కరణలు చేపడుతున్నారని అన్నారు. జిల్లా అధ్యక్ష పదవికి సహకరించిన రాష్ట్ర కమిటీకి మరియు జిల్లా కమిటీకి, కార్యకర్తలకు కృతజ్ఞతలు తెలిపారు.
నా పేరు సిరికొండ బలరాం, మాది స్వగ్రామం ములుగు. ఇప్పుడు ములుగు బీజేపీ జిల్లా అధ్యక్షునిగా నిన్ననే రాష్ట్ర నాయకత్వం మమ్మల్ని గుర్తించి ఇది రెండవసారి మాకు జిల్లా అధ్యక్ష పదవిని నిన్ననే రాత్రి ప్రకటించింది. దానికి గాను రాష్ట్ర నాయకత్వానికి మరియు జిల్లా నాయకత్వానికి, కార్యకర్తలకు మరియు నాతోటి జిల్లా కార్యవర్గ సభ్యులకు, జిల్లా కమిటీల అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాను. బీజేపీ పార్టీ ఇంతకుముందులాగా కాకుండా అసెంబ్లీ ఎలక్షన్లో మాకు 5,000 ఓట్లు వచ్చిండే. అదే పార్లమెంట్కి వచ్చే వరకు మాకు 20,000 ఓట్లతో మేము ముందంజలో ఉన్నాం. ఆ తర్వాత మాకు సభ్యత్వ కార్యక్రమం చేపట్టినాక మేము సభ్యత్వ కార్యక్రమం 20,000 నుంచి 26,000 వరకు సభ్యత్వ కార్యక్రమం కూడా ముందుకు తీసుకుపోవడం జరిగింది. దానితో గుర్తింపుగా ఇప్పుడు నరేంద్ర మోడీ యొక్క నాయకత్వంలో నరేంద్ర మోడీ చేసినటువంటి పథకాలతో ఇప్పుడు గ్రామ గ్రామాన ఈ మన రేషన్ బియ్యమైనా, రోడ్లైనా, ఇంటి స్తంభాలతో అయినా నరేంద్ర మోడీ గారు ప్రతి ఇంటికి, ప్రతి ఒక్క పేదవాడి ఇంటికి చేరుకున్నాడు. దానివలన బీజేపీ పార్టీ ముందుకు ప్రతి ఒక్క పార్టీ నరేంద్ర మోడీ అంటే ఏంది, బీజేపీ కమలం పువ్వు గుర్తు అంటే ఏందో, మనం దేశం కోసం ధర్మం కోసం కట్టుబడే పార్టీ ఏదైనా ఉందంటే బీజేపీ అని ప్రజలకు వెళ్ళిపోయింది. కాబట్టి ఇప్పుడు స్థానిక సంస్థల ఎలక్షన్లో కూడా మేము కాంగ్రెస్ పార్టీకి ధీటుగా మేము ప్రతి ఒక్క గ్రామంలో మేము ఒక సభ్యులను పెట్టి కాంగ్రెస్ పార్టీకి ధీటుగా మేము ఎలక్షన్లో ఎదుర్కొంటానికి మేము సన్నద్ధంగా అయ్యటానికి తయారవుతున్నాం. దానికి తగ్గట్టుగా మా స్టేట్ పార్టీ కూడా ఈసారి రాష్ట్ర నాయకత్వం కూడా ఈ స్థానిక సంస్థల ఎలక్షన్ల కోసము బాగా కృషి చేయాలని, స్థానిక సంస్థల ఎలక్షన్లో గెలవాలని పట్టుదలతో ఉన్నది. దానికి తగ్గట్టుగా మేము పనిచేస్తామని బీజేపీ పార్టీ తరఫున మేము కోరుతున్నాం.
గతంలో కంటే బీజేపీ పార్టీ ఇప్పుడు అంతకుముందు అంటే ఇప్పుడు ప్రాంతీయ పార్టీలు కాబట్టి కొంచెం ప్రాంతీయ పార్టీల పొత్తులు కాబట్టి దాన్ని వెనకకి పోయింది. ఇప్పుడు మేము సొంతంగా ఇప్పుడు 2 సంవత్సరాలు 2 టర్మ్ల కాంచి సొంతంగా చేస్తున్నాం కాబట్టి బీజేపీ పార్టీ చాలా ముందడికి పోయింది. నరేంద్ర మోడీ గారైనా 18 రాష్ట్రాల్లో బీజేపీ గవర్నమెంట్ వెళ్తా ఉంది. ఆ రాష్ట్రాల్లో చూసి ఆయన కూడా ఇక్కడ ఇంకోసారి మళ్ళీ వచ్చే టర్మ్ వరకైనా బీజేపీ మన రాష్ట్రంలో కూడా రావాలని ప్రజలు కోరుకుంటున్నారు. దానికి తగ్గట్టు కూడా రాష్ట్ర ప్రభుత్వము, కేంద్ర ప్రభుత్వము దానికి శాయశక్తులా పనిచేస్తుంది. ములుగులో కూడా అదే స్థాయిలో మేము పనిచేస్తాము. అదే స్థాయిలో కూడా ఇప్పుడు మేము ముందంజలో ఉంటామని కోరుకుంటున్నాం.
నమస్కారం, నా పేరు జింకల కృష్ణాకర్రావు. నేను ములుగు జిల్లా వైస్ ప్రెసిడెంట్ని. మాకు గతంలో మా ములుగు జిల్లాకు అధ్యక్షునిగా బలరాం గారు ఒక 1 ఇయర్ అవుతుంది కావచ్చు, 7-8 నెలలు అవుతుంది. 7-8 నెలల్లో ఆయనకు విపరీతమైన టార్గెట్ ఇచ్చిండ్రు ఆయనకు. మాకు పార్లమెంట్లో అసెంబ్లీలో 5,000 వచ్చినాయి, పార్లమెంట్లో 20,000 మెజార్టీ వచ్చింది. వాటి తగ్గట్టుగా మేము సభ్యత్వాలు చేయాలని చెప్పి మాకు 15,000 టార్గెట్ ఇస్తే దానికి జిల్లా అధ్యక్షుడు ఎంతో జిల్లా అధ్యక్షుడి కృషి వల్ల దాదాపు 25,000 టార్గెట్ చేసినాము. ఆ టార్గెట్ను చూసి, ఆయన పనితనాన్ని చూసి, మా నాయకుల నాయకత్వాన్ని చూసి రాష్ట్ర ప్రభుత్వం మళ్ళీ సెకండ్ టైము బలరాం గారికి అధ్యక్ష పదవి ఇచ్చినందుకు రాష్ట్ర నాయకత్వానికి, అలాగే మాకు సహకరించిన మేడం గారికి, పిసర్ విజయచంద్ర రెడ్డి సార్ గారికి, మా జిల్లా నాయకత్వానికి అందరు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.